Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
Nandyal పట్టణంలో అదమా ఇండియా వారు రైతు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా అదమా ఇండియా వారు ఒక నూతన అధునాతన టెక్నాలజీతో కస్టోడియా ప్రైమ్ అయినటువంటి ఒక అద్భుతమైనటువంటి శిలీంద్ర నాశిని రైతుల ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా అదమా ఇండియా మార్కెటింగ్ హెడ్ శ్రీనివాసరావు గారు మరియు జనరల్ మేనేజర్ రాజశేఖర్ రెడ్డి గారు మరియు సీనియర్ క్రాప్ మేనేజర్ శాంతిలత గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతంగా కొనసాగింది.
His physical form. Witnessing an individual's union in union with the cosmos, they call him a yogi, as he was the first one, the Adiyogi.
నేను అదామా కంపెనీలో గత 16 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. ఫీల్డ్ లో వర్క్ చేసి కార్పొరేట్ లెవెల్లో ఇప్పుడు ఫంగిసైడ్స్ పోర్ట్ఫోలియో మేనేజర్ గా వర్క్ చేస్తున్నాను. సో మా కస్టోడియా అన్నది ఆల్రెడీ రైతాంగానికి బాగా తెలిసిన మందు. కస్టోడియా అంటే ఇప్పుడు అదామా కంపెనీ వాళ్ళకన్నా రైతులకు బాగా ఇష్టమైన ప్రోడక్ట్ అది. సో ఇప్పుడు అదే కస్టోడియాని మేము ఒక కొత్త టెక్నాలజీతో ఆ టెక్నాలజీని రైతాంగానికి ఇంకొంచెం మందు యొక్క పనితనం బాగా పనిచేసేలాగా, మొక్కల్లో ఇంకొంచెం ఎక్కువ ఎఫికసీ లెవెల్స్ పెరిగే రకంగా ఉండేలాగా ఒక కొత్త టెక్నాలజీతో తీసుకురావడం జరిగింది. ఈ మైక్రోనీవ్ అనేది ఒక అదామా యొక్క ఎక్స్క్లూజివ్ టెక్నాలజీ అండి. ఇది ఒక అదామా కంపెనీకి మాత్రమే ఉన్న ఒక ఎక్స్క్లూజివ్ టెక్నాలజీ. ఈ మైక్రోనీవ్ టెక్నాలజీతో మనం కస్టోడియా ప్రైమ్ అని చెప్పి ప్రోడక్ట్ ని రెనోవేట్ చేసి రైతాంగానికి అందించడం జరుగుతుంది. సో కస్టోడియా ప్రైమ్ లో ఉన్న బెనిఫిట్స్ ఏంటి అంటే, ఏదైతే ముడి పదార్థం ఉంటుందో, ఏఐ అంటాము, యాక్టివ్ ఇంగ్రీడియంట్ ఉంటుందో, ఈ యాక్టివ్ ఇంగ్రీడియంట్ అన్నది ఎంత శాతంలో ఉంటుందో అది పూర్తి శాతంగా మొక్కకు కానీ ఆ మొక్కలో ఉండే తెగుల్ని కంట్రోల్ చేయడానికి కానీ అందదు. సో ఇప్పుడు మన కస్టోడియా ప్రైమ్ లో ఉన్న మైక్రోనీవ్ టెక్నాలజీ ఎలా పనిచేస్తుందంటే, మొక్కలో ఉండే ప్రతి కణజానికి కూడా ఆ మందు యొక్క యాక్టివ్ ఇంగ్రీడియంట్ అందేలాగా చేస్తూ ముడి సరుకు యొక్క పనితనాన్ని పెంచుతూ ఓవరాల్ గా ప్రోడక్ట్ యొక్క పనితనాన్ని పెంచుతూ రైతుకి ఆయన పెట్టిన ప్రతి రూపాయికి కూడా ఆ రూపాయి యొక్క ఫలితం వచ్చే రకంగా ఉండే రకంగా ఉంటుందండి ఈ మందు. సో అదే కాకుండా మనకి గ్రీనింగ్ ఎఫెక్ట్ వస్తది, అలాగే మనకి ఈల్డ్ మీద ఎఫెక్ట్ ఉంటది. సో ఈల్డ్ ఎన్హాన్స్మెంట్ కి పనిచేస్తుంది, గ్రీనింగ్ ఎఫెక్ట్ కి పనిచేస్తుంది, క్లోరోఫిల్ ని పెంచుతుంది, అలానే మనకి దిగుబడి యొక్క నాణ్యతను పెంచుతుందండి. ఇప్పుడు మనకి కస్టోడియా ప్రైమ్ వాడే రైతులకి మేము అందరము కరెక్ట్ గా ఒక ప్రామిస్ ఇవ్వగలం ఏంటి అనేసి అంటే, రేపు పొద్దున ఆ రైతు యొక్క ప్రోడక్ట్ ఏదైతే మార్కెట్ కి వెళ్తుందో మిగతా వాడిన మందుల కన్నా కస్టోడియా ప్రైమ్ వాడే ప్రోడక్ట్ ఏదైతే ఉంటుందో దాని మార్కెటబిలిటీ ఇంకొంచెం అడ్వాన్స్డ్ గా ఇంకొంచెం త్వరగా ఉంటుందండి. So this is what is Custodia Prime. Shantilatha.
Namaste, my name is Srinivas Rao. I represent Adama as head of marketing. I am based at Hyderabad. I am very happy today we are here at Nandyal to launch our prestigious new product, Custodia Prime. So Adama is always known for the quality, and today we are proving that we are well ahead of in technology also, because this product has lot of technological innovation. We have a patented technology that's called MicroNew technology. Through that, we are renovated this product Custodia as Custodia Prime. So it is going to add lots of new values to the farmer in terms of spreadability, in terms of penetration. Its overall efficacy is going to increase huge and add value to the farmer. So we are looking forward to launch this product, and we see that farmers are going to use this product and benefit out of this. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.